ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం ఇప్పుడు ఇదే గోదావరి నది మీద పోలవరం ప్రాజెక్ట్ ఉంది మరి పోలవరం ప్రాజెక్టులో కుప్ప కూలింది మూడు సార్లు కూలింది మూడు సార్ల కుప్ప కూలిన ఆడికి ఎన్డీఎస్ఏ పోలే ఇదే గోదావరి నది మీద అక్కడికి ఎన్డీఎస్ఏ పోదు రిపోర్ట్ ఇయ్యదు కానీ మేడిగడ్డ బ్యారేజ్ మీద మాత్రం పిలవకుండానే రాష్ట్ర ప్రభుత్వం కోరకుండానే హడావిడిగా వచ్చి అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక రిపోర్టు పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక రిపోర్టు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం జరుపుకుంటే దాని ముందు ఇంకొక రిపోర్ట్ ఇస్తారు అది బీజేపీ నీతి ఇప్పుడు ఇక స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి రేపో మాపో లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి అంటే ఇప్పుడు మేడిగడ్డ సుందిల్ల అన్నారం మీద కాళేశ్వరం కమిషన్ రిపోర్టును మళ్ళీ బయటపెట్టి రాజకీయ కుట్రలకు ఈరోజు ఈ ప్రభుత్వం పాల్పడతా ఉంది అంటే ఎంత దుర్మార్గంగా దానికి మీడియానే సాక్ష్యం మీరే ఇక పిలుస్తుండ్రు పిలుస్తుండ్రు అని రాసిండ్రు కమిషన్ ముందుకు మీరే రాసిండ్రు కేసీఆర్ గారిని హరీష్ రావు గారిని పిలవవలసిన అవసరమే లేదు నివేదిక పూర్తయింది రేపో మాపో ఇస్తారని మీరే రాసిండ్రు కదా ఆ తర్వాత మళ్ళీ ఏం జరిగిందో ఏందో తెలియదు కానీ రేవంత్ రెడ్డి పోయి మరి ఏమైనా దండం పెట్టిండో ఏం చేసిండో కానీ రాత్రికి రాత్రే కమిషన్ గడువు పెంచిండ్రు మళ్ళా రాత్రికి రాత్రే లీకులు ఏమని హరీష్ రావు గారిని కేసీఆర్ గారిని కమిషన్ పిలిచింది మాకు నోటీస్ రాలే గమత ఏంటంటే మాకు నోటీస్ రాలే మీడియాలో మాత్రం లీక్ వచ్చింది ముందు రోజేమో పిలుస్తలేరు రిపోర్ట్ ఇచ్చిండ్రు అన్నారు తెల్లారేమో లేలే రిపోర్టు ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం అయింది కమిషన్కు నోటీస్ ఇచ్చిండ్రు అన్నారు మాకు నోటీస్ రాలే కానీ మీడియాలో మాత్రం నోటీస్ వచ్చింది అంటే ఇదంతా ఒక కుట్రతో జరుగుతున్నది అనేది చాలా స్పష్టంగా మనకు ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం